దాదాపు మీరు ఇండస్ట్రీలో ఎన్ని ఇయర్స్ ఉన్నారండి?
32 ఇయర్స్ అండి.
32 ఇయర్స్. 32 ఇయర్స్ నుంచి Jayavahini మేడం ఎన్ని ఆస్తులు సంపాదించారు?
ఏమీ లేదండి. ఒక ఇల్లు సంపాదించుకున్నా. ఒక సైట్ అంతే, అంతేనండి నిజం.
అదేంటి మేడం?
నాకు కారు కూడా లేదు. నాకు ఓన్ కారు కూడా లేదు. నాకు ఇల్లు ఉంది మణికొండలో, డబుల్ బెడ్రూమ్ హౌస్.
హ్మ్.
అది కాక ఒక సైట్ ఉంది వైజాగ్లో, అంతే. That's it.
ఎందుకని మేడం?
ఎందుకని అంటే ఏమొస్తే ఎందుకని అంటే అంతకుమించి మీకు అంటే ఒకవైపు మనం సర్వైవ్ అవుతూ, ఒకవైపు మనం అన్నీ చూసుకుంటూ, మనం ఇది చేసుకుంటూ, మనమేం పెద్ద ఇంకా అంటే సీరియల్స్లో ఎంత డిమాండ్ చేస్తామండి మహా అయితే, ఎంత డిమాండ్ చేసేస్తాం మహా అయితే సీరియల్లో.
హ్మ్.
మీరు ఎక్కువ మరీ డిమాండ్ చేయలేరు మీరు సీరియల్లో, వాళ్ళకని ఒక ఇది ఉంటుంది అంతే.
హ్మ్. అంటే సింపుల్‌గా ఒక ల్యాండ్, ఒక హౌసు
ఒక హౌస్ ఉంది.
సెట్ చేసుకున్నారు. అండ్ మీరు ఇప్పుడు సినిమాల్లో గూడా ఇప్పుడు మంచి మంచి క్యారెక్టర్‌లు చేయడం మొదలుపెట్టారు కాబట్టి, మొన్న చేసిన క్యారెక్టర్ ద్వారా మీకేమైనా మంచి ఆఫర్స్ ఏమైనా ఈ మధ్యలో వచ్చినాయా?
అవును. చూడాలి. ఎందుకంటే చూసిన వాళ్ళందరూ చాలా మెచ్చుకున్నారు. మన డైరెక్టర్స్ కూడా షో వేశారు.
హ్మ్.
అందరూ కూడా చాలా మంచి క్యారెక్టర్ చేసావమ్మా అని. ఇంక చూడాలి ఏమొస్తాయి అంటే. నెక్స్ట్ ఇప్పుడు ఇంకొక 4 మూవీస్ ఉన్నాయి నావి రిలీజ్కి.
ఓహ్!
చంద్రమహేష్ గారిదేమో పిఠాపురంలో అలా మొదలైంది.
ఓహోహో!
అందులో ఒక అంటే లీడ్ క్యారెక్టర్ అని చెప్పను, మంచి క్యారెక్టర్ అది.
ఓకే. ఓకే.
దీనంత లీడ్ క్యారెక్టర్ కాదు, ఇది మంచి డైరెక్టర్ కదా.
చంద్రమహేష్ గారు కూడా మంచి డైరెక్టరే. అసలు చాలా సింపుల్‌గా ఉంటారు. ఆయన కూడా చాలా మంచి హార్డ్ వర్క్ ఆయన గూడా.
అవును.
ఆహా! Super madam. ఆయన డైరెక్షన్‌లో కూడా ఒకటి చేస్తున్నారు.
చేస్తున్నాను. అలాగే మన ఇది సితార ఎంటర్టైన్మెంట్స్ ఫంకీ ఆ మూవీలో కూడా చేస్తున్నాను.
ఆ! ఓహోహో!
తర్వాత ఇంకో మూవీ ఇంకా పేరు పెట్టలేదు, చేశాను character.
Okay. Okay. Super madam. చాలా అంటే చాలా అంటే మీరు మిమ్మల్ని సీరియల్స్‌లో మేము అంటే మేము బేసిక్‌గా మా చిన్నప్పుడే చూసాం.
అవును.
<chuckles> నాగమ్మ గాని, ఈ సీరియల్స్ గాని ఇవన్నీ గూడా. అప్పుడు సీరియల్స్‌లో చూసి, ఈరోజు మిమ్మల్ని ఇలాగా మళ్ళీ సినిమాల్లో చూస్తూ అంటే యాక్చువల్‌గా నేనేమనుకున్నానంటే మేడం ఎందుకని సీరియల్‌లో కనిపించట్లేదు? ఎందుకంటే మీతో పాటు వర్క్ చేసినోళ్ళు ఇప్పటికి స్టిల్ చాలా మంది కూడా సీరియల్స్‌లో కంటిన్యూ అవుతున్నారు.
అవును. అవును.
కొంచెం అత్తగారి క్యారెక్టర్‌లని, కొంచెం మదర్ క్యారెక్టర్‌లని చెప్పని, నెగెటివ్ సైడ్స్ అయినా సరే, లేదంటే పాజిటివ్ అయినా సరే ఆ రేంజ్ ప్రొఫైల్‌లో కంటిన్యూ అవుతున్నారు.
అవును. అవే పాజిటివ్ అయినా.
అప్పట్లో అసలు వరుసగా మీరు చాలా సీరియల్‌లు చేశారు. ఎందుకని కంటిన్యూ అవ్వలేదు సీరియల్స్‌లో అని చెప్పననుకుంటే, కట్ చేస్తే మొన్న రీసెంట్‌గా మీ మూవీ చూడడం జరిగింది. అసల ఎక్స్‌పెక్ట్ చేయలే. అదే మేడం ఇప్పుడు సినిమాల్లో ఉన్నారా అని చెప్పని వెంటనే అసలు మాట్లాడాలి ఖచ్చితంగా.
అవును.
అండ్ అసలు మద్రాసు విషయాలు కూడా తెలుసుకోవాలి. ఎందుకనంటే ఇప్పుడు చాలా వరకు కూడా ఎవరికీ తెలీదు కదా మేడం.
అవును.
ఈవెన్ మీరన్నట్టుగా ఇక్కడ షూట్ జరిగిన తర్వాత ఈ టేప్స్ ఏవైతే తీసుకొని ఎడిటింగ్ అక్కడికి వెళ్ళారు.
అక్కడికి. అవును.
స్టార్టింగ్‌లో.
అవును.
ఎడిటింగ్ అక్కడికెళ్ళారు. మీరన్నట్టుగా ఈటీవీలోనో, జెమినీలోనో జరిగిన ఇక్కడ కొన్ని కొన్ని సీరియల్స్ అక్కడ తీసుకెళ్ళి మళ్ళీ అక్కడ ఎడిట్ చేసి, మళ్ళీ టెలికాస్ట్ చేసి ఇదంతా చాలా పెద్ద ప్రాసెస్ అసల.
అవును. అవును. అవును.
ఒకరోజు గాని లేదంటే ఒక్కసారి మిస్ అయినా గాని అది మిస్ అవ్వడానికి కూడా లేదు ఛాన్స్ ఇవ్వకూడదు.
అవునండి.
ఎందుకంటే ఈ ధారావాహిని ఆగిపోతది.
<laughs>
<chuckles> ఎందుకంటే మీరన్నట్టుగా సీరియల్స్ కూర్చొని ఎదురు చూసేవాళ్ళు చాలా మంది ఉంటారు.
అమ్మో!
ఆ క్యూరియాసిటీ అప్పట్లోనే దగ్గర దగ్గర 1500, 2000 ఎపిసోడ్‌లు అలా నడిపించేవారు మేడం.
ఆ! అవును. అవునండి.
1000 ఎపిసోడ్‌లు ఖచ్చితంగా 1000 ఎపిసోడ్‌లు నడిపించేవారు.
అవును. అవును.
అటువంటి ఇది చేసుకుంటూ ఈరోజు మళ్ళీ సినిమాల్లోకొచ్చారు మీరు. అండ్ సినిమాల్లో అంటే మేడం ఇప్పుడు మీకు వచ్చిన క్యారెక్టర్‌ని అంటే మీరు ఎక్స్‌పెక్ట్ చేసిన క్యారెక్టరు అంటే మీరు ఊహించిన క్యారెక్టర్ గాని, లేదంటే ఈ పొజిషన్‌లో నేను చెయ్యాలని చెప్పని మీరు ఎప్పటినుంచో ఆలోచించిన క్యారెక్టర్‌లు ఈరోజు వస్తున్నాయని చెప్పని అనుకోవచ్చా?
హ్మ్. హ్మ్. నేను నిజంగా సీరియల్‌లో చాలా కొద్ది రోజులైతే నేను కొంచెం గ్యాప్ కూడా ఇచ్చా. పాజిటివ్ క్యారెక్టర్స్ వస్తాయేమో అని ఎదురు చూసా యాక్చువల్‌గా ఒక 2, 3 ఇయర్స్.
హుహుహు.
మధ్యలో 2011 నుంచి 14 వరకు నేనేం చేయలేదండి. నాకు పాజిటివ్ క్యారెక్టర్ చేయాలని అన్నీ నెగెటివ్, నెగెటివ్, నెగెటివ్ వస్తున్నాయి.
ఆహా!
పాజిటివ్ ఎవరు ఇవ్వరు అంటే ఎవరు ఇవ్వలే యాక్చువల్‌గా. మళ్ళీ 15 నుంచి మళ్ళీ నెగెటివ్ క్యారెక్టర్ చేస్తూ
<laughs> అయ్యయ్యో!
కంటిన్యూ చేశా.
<laughs>
కానీ ఇప్పుడు సినిమాలో అన్నీ పాజిటివ్ వస్తున్నాయి.
ఓహో!
సినిమాలో ప్రతీదీ పాజిటివ్ క్యారెక్టర్ ఇప్పటి వరకు నేను చేసినవన్నీ.
హ్మ్. మీరనుకున్నారు సినిమాల్లోకే రావాలని చెప్పని అనుకున్నారు.
సినిమాలో కూడా
సినిమాల్లో ఇప్పుడు పాజిటివ్ క్యారెక్టర్ మీకు కావాల్సింది.
పాజిటివ్ క్యారెక్టర్స్ వస్తున్నాయి. ఆ!
రెండు రకాలుగా కూడా మీకు వర్కౌట్ అవుతుందన్నమాట.
అవును. అంటే మనకు ఒక థాట్ ఉంటే అప్పటికప్పుడు జరగకపోవచ్చు కానీ ఎప్పుడైనా జరగచ్చు అది.
హ్మ్.
బలమైన థాట్.
సంకల్పం.
ఆ! సంకల్పం. యెస్.
ఖచ్చితంగా మేడం. అయితే మేడం ఇప్పుడు సినిమాల్లో మీరు పాజిటివ్ క్యారెక్టర్ అని చెప్పనన్నారు.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు వస్తున్న సినిమాల్లో కంపేర్ చేసుకుంటే మీకు బాగా నచ్చిన సినిమా ఈ మధ్య కాలంలో బాగా నచ్చిన సినిమాలేంటి?
హ్మ్. అవును. అంటే మన తెలుగులోనా?
మన తెలుగులో.
మన తెలుగులో అంటేనండి ఆ మధ్య వచ్చిన ఇది మన ఏంటది? 'లక్కీ భాస్కర్',
ఓహ్!
సీతారామం.
'సీతారామం.'
సీతారామం. నాకు కొంచెం ఎమోషనల్లీ కనెక్టెడ్ మూవీస్ అంటే నచ్చుతాయి బాగా.
హ్మ్.
ఈ కొంచెం
ఆల్రెడీ మీరు ఏమంటారు సీరియల్స్ ఎమోషన్‌లోనే ఉన్నారు.
సీరియల్ ఎమోషన్‌లో నేనేం చేయలేదు. అలాంటివన్నీ ఏడిపించడం అవతలోళ్ళని ఏడిపించడమే కానీ నేను ఏడలే.
<laughs> మీరు ఏడలేదు.
సినిమాకొచ్చాక నేను ఏడుస్తున్నా ఇక్కడ.
మీరు
ఆ!
Super madam.
ఆ! అయితే కొన్ని ఇలాంటి సినిమాలు కొన్ని చాలా.
హ్మ్. అంటే మేడం అంటే ఉంటది కదా మేడం. స్టార్టింగ్‌లో మీరు ఊహించినప్పుడు సినిమాల్లో చేయాలని చెప్పని ఊహించినప్పుడు, ఇప్పుడు సినిమాలు చేస్తున్న చాలా గ్యాపు.
హ్మ్.
అంటే సీరియల్స్ చేసుకొని, ఇవన్నీ చేసుకొని అక్కడ బిజీ అయిపోయి, ఇప్పుడు సినిమాలకు కొంచెం దగ్గరయ్యారు కాబట్టి
హ్మ్. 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 అవును. అవును.
మీరు అనుకున్నారా అంటే ఈ క్యారెక్టర్ నేను చేసుంటే బాగుంటది అన్నట్టు క్యారెక్టర్లు ఏమైనా, అంటే నేను కూడా దానికి నేను న్యాయం చేయగలనన్న క్యారెక్టర్లు ఏమైనా?
అలా కాదు, నేను ఏ క్యారెక్టర్ అయినా చేయగలనండి. నాకు తెలిసి ఎటువంటి క్యారెక్టర్ ఇచ్చినా నేను చేయగలను. మీరు నెగిటివ్ ఇవ్వండి, కామెడీ ఇవ్వండి, అసలు నాలాగా ఎవరూ చేయలేరు. నిజం చెప్తున్నాను నేను ఇది. ఎందుకంటే స్వర్ణ ఖడ్గం అనే ఒక సీరియల్లో నేను కామెడీ చేశాను.
చాలా టైమింగ్ ఉండాలి మేడం.
ఆ కామెడీకి నాకు అవార్డ్స్ వచ్చాయి.
ఓ సూపర్. ఎందుకంటే అన్ని క్యారెక్టర్లు ఒక ఎత్తు అయితే ఒక కమెడియన్ క్యారెక్టర్ అనేది చాలా బ్యాలెన్స్డ్ గా ఉంటుంది.
మా డైరెక్టర్ గారు కూడా చాలా బాగా చేయించారు, ఏటా సత్యనారాయణ గారు.
అయ్యో అసలు రజాకర్ మూవీ రజాకర్ మూవీ డైరెక్టర్ గారు ఏటా సత్యనారాయణ గారు.
బాగా చేయించారంటే ఆ క్యారెక్టర్.
ఓ సూపర్ మేడం. సీరియల్ ఏంటి మేడం అది?
స్వర్ణ ఖడ్గం.
స్వర్ణ ఖడ్గం, ఓకే.
ఈటీవీ వాళ్ళది, ఈటీవీ అండ్ మన ఇది ఆర్కే వాళ్ళిద్దరు కలిసి చేసిన అది సీరియల్ పెద్ద ఇది. ఆ తర్వాత అదే డైరెక్టర్ దాంట్లో నేను ఇంకో సీరియల్ కూడా చేశాను, రావోయ్ చందమామ అని. అది కూడా చాలా మంచి సీరియల్, మంచి పేరు వచ్చింది ఆ క్యారెక్టర్ కూడా నాకు.
Wow super madam. Madam మీరు అంటే మీ నెగిటివ్ షేడ్స్లో చెప్పిన అంటే కొన్ని డైలాగ్స్ ఉంటాయి, అంటే బాగా హైలైట్ అయినాయి, హిట్ అయినాయి, అంటే ఎక్కువ ఆదరణ వచ్చిన డైలాగ్ ఏమైనా మీకు గుర్తున్నాయా మీ సీరియల్స్లో? అంటే ప్రాంప్టింగ్లు వెళ్ళిపోతాయి కదా అని చెప్పాను.
అలాగేం కాదు, ప్రాంప్టింగ్ తీసుకోనండి నేను, సర్వసాధారణంగా తీసుకోను ప్రాంప్టింగ్.
సీరియల్స్ అంటే ఒక
మరీ పేజీలు పేజీలు ఉన్నప్పుడు మరి వెంట వెంటనే చేసేయాలనుకోండి, అప్పుడు తీసేసుకుంటా. కానీ కొంచెం ఏమాత్రం టైం ఇచ్చినా, కొంచెం ముందు ఒక 10 నిమిషాల ముందు ఇచ్చినా కూడా నేను తీసుకోను. లేదమ్మా ఇమీడియట్గా చేసేయాలి మనం వెళ్ళిపోదామంటే వెళ్ళిపోతాం.
మేడం మీరు రెండు వైపులా చూసారు కాబట్టి, అంటే సీరియల్స్ మూవీస్ రెండు వైపులా ఉన్నారు కాబట్టి, అంటే సీరియల్ యాక్టింగ్ సినిమా యాక్టింగ్కి రెండింటికి డిఫరెన్స్ ఏంటి?
ఉంటుంది. Drama acting, serial acting, cinema acting. Drama తీసుకోండి మీరు, ఇక్కడ స్టేజ్ ఉంటుంది, ఆడియన్స్ ఎక్కడికో ఉంటారు, వాళ్ళకి కనిపించాలి మనం కదా. మనం ఇక్కడి నుంచి ఊరికే అంటే ఎవరికి అసలు ఎక్స్ప్రెషనే కనిపించదు కాబట్టి వాళ్ళు చాలా ఎక్కువగా చేస్తారు. యాక్టింగ్ ఏంటి, వాయిస్ ఏంటి, అసలు చాలా పెద్దగా పెట్టుకొని చేస్తారు వాళ్ళు. సీరియల్కి వచ్చేసరికి ఇంకొంచెం కొంచెం తగ్గుద్ది, డ్రామా కంటే కొంచెం తగ్గుతుంది, ఓకేనా. సినిమా వచ్చేసరికి చాలా న్యాచురల్, మైల్డ్గా ఉండాలి. సినిమాలో మీరు చూడండి, సీరియల్లో ఏడ్చినట్టు ఏడిస్తే ఒప్పుకోరు, అమ్మ తగ్గించండి అంటారు ఖచ్చితంగా. ఎందుకంటే చాలా మైల్డ్గా ఉండాలి అక్కడ యాక్టింగ్. సీరియల్ యాక్టింగ్ కొంచెం ఎక్కువ ఉండాలి, ఉంటుందండి యాక్టింగ్లో డిఫరెన్స్ ఉంటుంది మీకు. అలాగే ప్రాంప్టింగ్ తీసుకోవడం ఒకలా ఉంటుంది, తీసుకోకపోవడం ఒకలా ఉంటుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.